నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, ప్రతిరోజు చెప్తున్నట్టే ఈరోజు చెప్తున్నాను, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీలైతే 10 మందికి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు దాకా లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ మా ధన్యవాదాలు, thank you. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, మనం ఈ రోజున శ్రీకాకుళం వెళ్ళాలి, చిన్న విషయం ఉంది. సీతారామయ్య గారిని కలిసి రావాలి. సీతారామయ్య గారి ఇంటి దగ్గరకు వచ్చాం. సీతారామయ్య గారు, సార్ సీతారామయ్య గారు, ఏటి బాబు తార్నేరు కొకా. ఏంటండి దొడ్లో సౌండ్ వినపడుతుంది, కోల్డ్ సౌండ్. రామయ్య గారు, సీతారామయ్య గారు లేరా? నేరు బాబా తారు పలాస్ బొగ్గు వెళ్ళిపోనారు పొద్దు పొద్దునే. అయ్యన్న పాత్రుడు గారు పంపించారు, కోళ్ళు తినొద్దని చెప్పమన్నారు. ఆ కోళ్ళు సౌండ్ వస్తుంది, అది చెప్దామని వచ్చామండి మేము. కోళ్ళు చాలా ప్రాబ్లం అవుతుందంట. ఆయాసమే చెప్పుకొని వెళ్ళారు బాబు, కోళ్ళన్నీ పట్టిమన్నారు. ఇక కేంద్రం చెప్తుంది, కోళ్ళు తినవద్దు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, వైరస్ వస్తుంది, దానివల్ల అనేక రకమైన జబ్బులు వాటిల్లుతున్నాయి. అటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా, ఇటు మహారాష్ట్ర కాకుండా మధ్యప్రదేశ్, చాలా ప్రాంతాల్లో, ఇటు మనం చెప్పుకుందాం ఆంధ్ర, తెలంగాణలో కూడా ఈ ప్రాబ్లం ఉంది. ఒక్క రోజున సగటున లెక్కేస్తే 6,000 కోళ్ళు చనిపోతున్నాయి. గుడ్లు దిగుబడి ఆగిపోయింది. ఒక పక్క కోళ్ళు వేల సంఖ్యలో చనిపోతున్నాయి. కొంతమంది కక్కుర్తి అనుకోవాలో, పిసినారి వాళ్ళు అనుకోవాలో, మరి ఏమనుకోవాలో తెలీదు. వాళ్ళు ఆ చనిపోయిన కోళ్ళను కూడా విక్రయిస్తున్నారు మాంసము కొట్లలో అని ఒక తాజా నివేదికలో వెలువడింది. దీన్ని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం తక్షణమే కోళ్ళను బ్యాన్ చేయండి అని చెప్పి చెప్పలేక కోడి మాంసం దుకాణాలను బంద్ చేయండి అని చెప్పొచ్చు, కానీ చెప్పట్లేదు. చెప్పకనే చెప్తున్నారు, కోళ్ళు తినొద్దు, ఆరోగ్యానికి హానికరం. కోడి మాంసము దరిదాపుగా 150 రూపాయలు కిలో పడిపోయిందంటే నమ్ముతారా మీరు? డీజిల్ పెట్రోల్ రేట్లు పెరిగిపోతుంటే ట్రాన్స్పోర్టేషన్ పెరిగిపోయింది, అయినా సరే లేబర్ కాస్ట్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినా సరే అతి చవకగా కోళ్లను విక్రయిస్తున్నారు. ఉన్న కోళ్ళనన్నా సొమ్ము చేసుకుందాం అనే తరహాలో, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్న తరహాలో వీళ్ళు ఫ్రెష్ కోళ్ళండి, ఇప్పుడు వచ్చినాయే, నా మంచి అండి, రండి తీసుకోండి బాగుంటుంది. అలా అవన్నీ ఉత్తిత్తి మాటలండి, అవన్నీ నమ్మబాకండి. లేదండి, అంతా మేము వ్యాపారం చేయాలా, మేము బతకాలి కదండి, ఎందుకు అలాంటివి అమ్ముతాం మేము, అమ్మమండి అలాంటివి అని చెప్పి నమ్మబలికి అమ్ముతున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, కోడి మాంసాన్ని తగ్గించండి. మీకు అంతకి అంత మీకు మన నీసు పదార్థాలు తినాలి అనిపిస్తే చేపలు, రొయ్యలు తినండి. లేక పప్పులో మంచి మాంసం కృతులుంటాయి, ఆకుకూరలు తినండి. అంతేగాని కొంతకాలం వరకు ఈ కోళ్లను లో ఉన్న బలాన్ని, మాంసకృతుల్ని వెజిటేరియన్లో కూడా ఉన్నాయి, పప్పు దినుసుల్లో కూడా ఉన్నాయి. మినుములు తినండి, నడానికి బలం. క్యారెట్ తినండి, కంటి బాగా కనబడుతుంది, చూపు బాగా కనబడుతుంది. తోటకూర తినండి, సి విటమిన్ ఉంటుంది. గోంగూర, తోటకూర, పాలకూర ఇవన్నీ తింటే కళ్ళు బాగా కనబడతాయి, ప్లస్ అనారోగ్యం ఉండదు. కాబట్టి దయచేసి దయ ఉంచి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మీ కొంచెం రుచి కోసం చూసుకుంటే మీరు ఇబ్బంది పాలయ్యి హాస్పిటల్ పాలవుతారని కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, 10 మందికి సబ్స్క్రైబ్ చేసుకోండి. కోడి తినబాకండి, ప్రాణాన్ని కాపాడుకోండి. Thank you for watching our channel.
వాజ్పేయి మాజీ ప్రధాని, వాజ్పేయి తర్వాత కాంగ్రెస్, అలాగా ఎంతోమంది ప్రధానులు వచ్చారు పోయారు. కంటిన్యూగా 3 సార్లు ప్రధానమంత్రి చేసిన మన ప్రధానమైన ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. ఏంటి 62 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి అప్పటికి 49 లక్షల కోట్లు మాత్రమే భారతదేశానికి అప్పు ఉంది. ఎస్ చంద్రశేఖర్ రెడ్డి, ఎస్ చంద్రశేఖర్ ఆయన టైంలో 50,000 కోట్లు అప్పు ఉంటే, క్షమించాలి, 50 లక్షల కోట్లు అప్పు ఉంటే దానికోసం బంగారాన్ని తాకట్టు పెట్టి వేరే దేశానికి ఆ బంగారాన్ని పెట్టి రాష్ట్రాన్ని ఆదుకొని రాష్ట్రాన్ని ముందుకు నడిపించి తర్వాత జీడిపి పెంచుకొని అభివృద్ధి చేసి తర్వాత అప్పును తీర్చేసి ఆ బంగారాన్ని తిరిగి తీసుకొచ్చారు అని ఒక నానుడు ఉన్నది. మాజీ సీఎం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి 1,00,000 కోట్లు ఆస్తి ఉంది అని చెప్తున్నారు. 1,00,000 కోట్లు ఆస్తి ఉంటే ఆయనే అంత గొప్పవాడు, అంత ఇది అని చెప్పి ముఖ్యమంత్రులు అందరిలో చాలా గొప్ప ముఖ్యమంత్రి, క్యాపిటలిస్ట్ అని చెప్తారు. అలాంటిది 200 లక్షల కోట్లు అంటే ఎన్ని కోట్లండి? ఒక్కొక్క మనిషి మీద ఎంత భారం పడుతుందండి? 48 లక్ష 148 కోట్ల మంది భారతీయులు. మరి 148 కోట్ల భారతీయుల మీద 2 లక్షల కోట్లు అంటే ఎంత భారం పడుతుంది ఒక మనిషి మీదకి వచ్చేటప్పటికి? దరిదాపుగా 1,50,000, 1,00,000 రూపాయలు, 1,75,000 దగ్గర దగ్గర ఒక మనిషి పైన, పసిపిల్లోడు, వృద్ధుడు, యువకుడు అందరిపైన భారం పడుతుంది. ఈ డబ్బంతా ఈ 11 సంవత్సరాల్లో ఏం చేశారు? సమాధానం చెప్పాలి. ఉచిత రైస్ దేనికండి?
ఎవరన్నా తింటున్నారా రైసుని? ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఆ రైస్ని తిరిగి దుకాణాల్లో 10 రూపాయలకి, 5 రూపాయలు, 7 రూపాయలకి అమ్మితే తీసుకెళ్ళి అవి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. గరీబీ బచావో, గరీబీ బచావో, कहाँ है? कौन बचाया गरीब को? गरीब गरीबी है, हमेशा गरीबी है। गरीब को अमीर नहीं बनेगा, कभी भी नहीं बनेगा। क्योंकि वो इस्तेमाल करने से, వాడు అది ఉపయోగించుకుంటే అవి తినటానికి పనికొస్తే ఆ బియ్యాన్ని వాటిని వాడుకొని ఉపయోగించుకొని ఆ గరీబు అమీర్ అవుతాడు. అంతేకాని నువ్వు అమీరుడు అవ్వాలంటే, అమీర్ అంటే డబ్బు గలవాడు, మధ్యతరగతి వాడు మధ్యతరగతి వాడిగానే ఉంటున్నాడు, పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, కోటీశ్వర్లు మాత్రం కోటీశ్వర్లు అయిపోతున్నారు. కిసాన్ ఇదని చెప్పి గరీబీకో బచావో అని, బేటీకో బచావో అని రకరకాల పథకాలు పెట్టి ఆ పథకాల్లో ఢిల్లీలో ఐసు ముక్క బయలుదేరింది. ఐసు ముక్క ఏపీకి వచ్చేటప్పటికి నీళ్ల చుక్కలు వస్తున్నాయి. ఒక 100 కిలోల ఐసు గడ్డని ఢిల్లీలో బయలుదేరితే ఏపీకి వచ్చేటప్పటికి సామాన్య ప్రజల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక ఐసు నీళ్ల చుక్క పడుతుంది. అక్కడి నుండి ఇక్కడికి వచ్చేటప్పటికి కరిగిపోయి చుక్క కింద మిగులుతుంది. తినే మధ్యలో ఏమైపోయింది? కరిగిపోయింది. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంది. ఎప్పుడు మారుతారండి? ఎప్పుడు మారుతుంది భారతదేశం? మేక్ ఇన్ ఇండియా అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏదేదో చెప్పారు. కానీ తలరాతలు మారట్లా. తమాషా తమాషాగా అప్పులు మాత్రం పెంచుతున్నారు. ఒక్క 2013 నుండి 2024కి 159 కోట్ల రూపాయలు అప్పు చేశారు. 151 కోట్లు, 151 కోట్లు అప్పు చేశారు. ఈ అప్పు దేనికోసం చేశారు? ఎందుకోసం చేశారు? ఎవరిని అడిగి చేశారు? ఎవరి కోసం చేశారు? ఈ అప్పు వల్ల ఎవరి భవిష్యత్తులు మారినాయి?
సమాధానం లేదు. చాలామంది చెప్తారు $1 మిలియన్ ప్రశ్న అని. ఇదే $1 మిలియన్ ప్రశ్న. దీనివల్ల ఒక్క గరీబ్ కూడా అమీర్ అవలా. పేదవాళ్లకు ఇళ్ళు అన్నారు, అవి ఎక్కడ రాష్ట్రాలు మేమిస్తున్నామని చెప్పుకుంటున్నాయి, కేంద్రం ఇస్తుందని చెప్పి కేంద్రం చెప్తుంది. ఇటేమో రాష్ట్రాలు, ఎవరు మధ్యలో దళారులు బాగుపడుతున్నారు, మధ్యలో క్యాపిటలిస్టులు దళారులు బాగుపడుతున్నారు. ప్రజలు యథావిధిగానే ఉన్నారు. ప్రజలు మాత్రం అభివృద్ధి చెందట్లా, భారతదేశం జీడిపి పెరగట్లా, భారతదేశం భవిష్యత్తు పెరగట్లా. ఇప్పటికీ కూడా భారతదేశ విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు. ఇప్పటికీ కూడా భారతీయ మేధావులు విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. 12 లక్షల జనం అమెరికాలో ఉన్నారు. నువ్వు 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టక్కర్లేదు అన్నా సరే 12 లక్షల జనం అమెరికాలో ఉన్నారు. అమెరికాలో ట్రంప్ దొంగోడి కన్నా దారుణంగా మర్డరు చేసిన, రేప్ చేసిన వాడికన్నా దారుణంగా కాళ్ళు చేతులు గొలుసులు పెట్టి కట్టేసి మిలిటరీ విమానాల్లో పంపిస్తున్నారు. వేరు వేరు దేశాలకు అదే అక్కడ సరిహద్దుల్లో దొరికిన వాళ్ళని చక్కగా విమానాల్లో పంపుతుంటే భారతదేశానికి మాత్రం అవమానం మిగిలింది. ఎందుకని ఇంత చిన్న చూపు భారతదేశంపై? పాలకులు పలుకులకు విలువలు లేవా? భారతీయులకు భవిష్యత్తు లేదా? మరి రేపు వచ్చేది మా దేశము మేము వచ్చినాక గ్రామీణ సడక్ యోజన అని రోడ్లు వేసాము, అవి వేసాము, ఇవి వేసాము అంటున్నారు. అక్కడేమో లక్షల కోట్లు అప్పులైపోతున్నాయి. భారతదేశం ఎక్కడున్నది అక్కడే ఉంటుంది, అభివృద్ధి చెందట్లా. ఎప్పుడు అభివృద్ధి చెందుద్ది? అక్కడ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఒక్క ముక్క చెప్పల. మరి ఉప ఫైనాన్స్ మినిస్టర్ 2 లక్షల కోట్లు అప్పు నాది భారతదేశానికి అని చెప్పి, కేంద్రం చేసిన అప్పు 2 లక్షల కోట్లు అని చెప్పి తెలియజేస్తున్నారు.
గతంలో చూస్తే 49 కోట్లు, వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక బీజేపీ 3 అక్షరాలు, ఈ పార్టీ వచ్చినాక కూటమి ఎన్డీఏ వచ్చినాక 151 కోట్లు రూపాయలు, లక్షల కోట్లు అప్పు జరిగింది. మరి దీనికి సంస్కరణ ప్రయోజనం, ప్రయోగ్యత ఎప్పుడు జరుగుద్ది? ఈ అప్పులు ఎలా తీరుస్తారు? దీనికి పరిష్కారం ఏంటి తెలియట్లా. ఈ ఎలక్షన్తో మన ప్రీతమ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి గెలిచారు. మరి ఒక్క పథకం కూడా అమలు జరపల. ఏమంటే అమరావతి డెవలప్ చేస్తున్నాం, నిర్మాణం చేస్తున్నాం, ఔటర్ ఆర్ఆర్ రోడ్లు వేస్తున్నాం, అటు పల్లెల్లో 1 సెంటు కాదు 3 సెంట్లు భూమి ఇస్తున్నాం, పట్టణాల్లో 2.5 సెంట్లు భూమి ఇస్తున్నాం, 2 సెంట్లు భూమి ఇస్తున్నాం అంటున్నారు. ఉన్న ఇళ్లను పట్టాలను రద్దు చేస్తున్నాం అంటున్నారు ఓ పక్క. ఇట్లాగ ఉంటే భారతదేశం ఎప్పుడుకు అభివృద్ధి చెందుద్ది? గత ప్రభుత్వం చెప్పింది ఇది అమరావతిని మొత్తం శ్మశానాలు, ఇవి శ్మశానం దెబ్బలని. అదే శ్మశాన దెబ్బలన్న దాన్ని అమరావతి రాష్ట్రానికి క్యాపిటల్గా చేసి ఈవేళ నిర్మాణం చేస్తున్నామంటున్నారు ఈ చంద్రబాబు నాయుడు. మరి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ నమ్మకాన్ని మీరు ఉంచుకొని మీరు చెప్పండి, నేను భారతీయుడని గర్వంగా చెప్పుకోండి. Thank you for watching our channel, your channel. వీలైనంత వరకు మీరు 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching our channel, your channel. Thank you.